నా బిడ్డ పదిహేను చదివింది, ఏమి గింత గిడ గీ పని చేసుకొని బతకని చెప్తలేరు. ఇప్పుడు ఆ పిల్లని ఆ ఇంటికి ఎట్లు ఇవ్వాలి, ఏం పని చేస్తున్నారని చెప్పాలి మేము. ఏదైనా కొలువు వస్తుంది, ఏదైనా చిన్నదా పెద్దదా కొలువు ఇస్తున్నాడు అంటే మాకు సంతోషం ఉంటుంది కదా. కొలువు లేదు, ఏమి లేదు. చదివిన పిల్లలు ముగ్గురు ఊరికే ఉన్నారు, నా ఇంట్లో నలుగురు ఉన్నారు, ఊరికే ఉన్నారు చూడు. పదమూడు చదివిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు, పదిహేను చదివిన వాళ్ళు ఒక ఆయన ఉండదు. ఏం పని చేయాలి వాళ్ళు? చదివిన వాళ్ళకి అంతా ఉపయోగపడుతుంది అని చెప్పారు అప్పుడు. ఇప్పుడు చదివి ఊరికే ఉండరు వాళ్ళు, ఏం పని చేస్తే ఎండలు పని చేయని పోతారా? ఏం పని చేసుకొని బతకాలి మేము? నాకు మోకాళ్ళ నొప్పి ఉండదు, నాకు పింఛండేది ఏం లేదు.
ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా లేదా రేవంత్?
సంతోషం అంటే ఇక లేని సంతోషం వస్తున్నాయి కదా గవర్నమెంట్కి వెళ్ళి, మస్తు ఆమ్దాని వస్తున్నది. ఏం సంతోషము? మా యాపతి దేవునికి ఎరక. అప్పుడు సంతోషపడ్డాడు, వేసినప్పుడే సంతోషం ఉండదు, ఇప్పుడు ఏం సంతోషం లేదు.
అంటే మా ఎమ్మెల్యే సీఎం అయిందని లేదా మీకు?
సీఎం అయినాక వస్తాయి ఆమ్దాని అంటే సంతోషమైన ఓట్లేసినాము. నాకు నలుగురు కొడుకులు ఇంట్లో వస్తాయంటే నాకు సంతోషపడ్డాము.
చెప్పమ్మా, నీ పేరు?
ఏంది నా పేరు?
నీ పేరేం పేరు?
ఏం పేరు? నా పేరు ఈరమాని.
ఈరమణి. పింఛన్ వస్తుందా?
వస్తున్నది రెండు వేలు.
ఎంత వస్తుంది? రెండు వేలు. నాలుగు వేలు ఇస్తలే మళ్ళీ రేవంత్ అన్న?
ఏ ఇస్తలేడు, ఇస్తలేడు.
మీ ఎమ్మెల్యే కదా, కొడంగల్ ఎమ్మెల్యేనే కదా, మీ ఎమ్మెల్యేనే కదా.
మా ఎమ్మెల్యే కానీ ఏడు ఇస్తున్నాడు, మళ్ళా ఇస్తలేడు కొడుక.
మా ఎమ్మెల్యే మస్తు ఆమ్దాని చేసి
అంటే మన్మడు వచ్చి కాళ్ళు ఒత్తుతాడు అని చెప్పేసి అన్నాడు కదా, ఒత్తుతున్నా మళ్ళీ మీ మన్మడు వచ్చి కాళ్ళు?
ఏ కాళ్ళ ఇంకా ఓ రాయేసి గిట్ట పోతాడు.
కాళ్ళ మీద వేసుకొని నీళ్ళు పోస్తుంది. యా యా నీళ్ళు పోయాడు, అది ఏడి ఆ పిల్లగాడు ఏం చేస్తాడు పాపం.
మీకు వస్తుందా అంటే రెండు వేల ఐదు వందలు?
నాకు పింఛన్ రాదు, నాకు మొగడు లేడు, నాకు ఎవరు లేరు, ఏం లేదు. ఒకటి చెప్తున్నా,
అది కూడా వస్తలేదు.
కన్న కష్టం చేసుకొని బతుకుతున్నాం.
కన్న కూలి చేసి చెమటలు ఇట్లా తీసి గిట్లే బతుకుతున్నాం, చేస్తున్నాం. మా రేవంత్ రెడ్డి వచ్చి కూడా మాకేం లాభం లేదు. కేసీఆర్ ఉన్నాక ఇంతనో అంతనో పైసలు పడుతున్నాయి మాకు. ఇప్పుడు అది లేదు, ఇది లేదు, ఏం లేదు. నాకైతే మొగడు లేడు, కన్న కష్టం చేసుకొని బతుకుతుండా. నా పిల్లలు ఉండరు, లేం మేము సంతోషం లేం.
సంతోషంగా లేరా మళ్ళీ?
మా పిల్లలు చిన్న చిన్నగా ఉండరు, మాకు పిల్లలు కూడా పెద్దగా లేరు. పింఛన్ అయితే ఇస్తా అన్నాడు,
అంటే ఒక నమ్మకం ఉంటది కదా, అరే మా ఎమ్మెల్యే సీఎం ఏమన్నా చేస్తాడు అని చెప్పేసి.
మాకు చేస్తే మాకు సీఎం అని ఉంటుంది. ఇప్పుడు మాకు ఏమన్నా సాయం చేస్తే మాకు ధైర్యం ఉంటుంది. మా సీఎం మాకు సాయం చేసిండు మంచోడు అని అనుకుంటాం. అంతకుముందు కేసీఆర్ చేసిండు కదా, కేసీఆర్ చేసినప్పుడు ఏమైందంటే అరే చేసిండు కదా మంచోడు, రైతు బంద్ వేస్తున్నాడు, పింఛన్ ఇస్తున్నాడు అని మేము అనుకున్నాం, మంచోడు అని అనుకున్నాం.
ఆసరా అవుతుండే జర రూపాయి వేస్తలేడు.
కానీ ఈయన వచ్చినప్పటి నుంచి మాకేం వేసలేడు. రెండు వేల ఐదు వందలు వేస్తాన్నాడా, అదే లేడా?
ఐదు వందలు
మళ్ళా బతుకమ్మ చీరలు ఇస్తాన్నాడా, అవి ఇయ్యలేడా? ఏం పైసలు ఇస్తలేడు, ఇవి ఇస్తలేడు, రైతు రైతు బంద్ వేస్తలేడు, ఏం వేస్తలేడు. ఐదు ఐదు వందలు వేస్తున్నాడు, ఐదు వందలు కూడా లేదు, వేస్తలేడు.
రైతు బంధు ఇదివరకు మూడు మాటలు వస్తుండే, ఇదివరకు లేదు.
మాకు ఆయన వచ్చి కూడా లాభం లేదు. సిలిండర్ కూడా ఐదు వందలు అన్నాడు, అది కూడా లేదు, ఏది లేదు.
మీ పిల్లలు మీ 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 ఇంట్లో ఎవరికన్నా స్కూటీ వచ్చిందా? మీ పిల్లలకి?
మా సూటి లేదు, ఏం లేదు. మేము గుడిసె వేసుకొని బతుకుతున్నాం మేము.